భయపడతారు ఇక్కడికి రావాలంటే. ఆ భయం పోగొట్టాలని చెప్పేసి మేము కొన్ని మంచి కార్యక్రమాలు చేపడదాం అనుకున్నాం. ఇదంతా మా సమిష్టి కృషి. ఇక అందుకే ఈ విధంగా మీరందరూ ఎవరు ఇట్లా పండగ చేసుకోండరు. ఈ కొత్త హాల్స్, కొత్త కాన్సెప్ట్ ఇవన్నీ మా వాళ్ళు అనుకుంటానే ఒక 3 రోజుల్లో కూడా ఈ కాన్సెప్ట్ తయారు చేశారు. ఈ హాలు అసలు అవుతుందా లేదని అందరూ చాలా భయపడ్డారు. మేము కాన్ఫిడెంట్గా 21వ తారీఖు సాయంత్రానికి మీకు ఇచ్చేస్తామని చెప్పేసి మా వాళ్ళు చెప్పారు. అదేవిధంగా ఈ హాల్ తయారు చేయడం జరిగింది. ఈ లైట్స్ అయితే దాదాపు 2 సంవత్సరాల క్రితం కొన్నారట, కొని ఆ పక్కన పడేస్తున్నారు. లక్కీగా గుర్తు చేశారు పలానా ఉన్నాయని, ఇవి కూడా ఉపయోగిద్దాం, కంపెనీ వస్తువు వేస్ట్ చేద్దాం అని చెప్పేసి ఆ విధంగా ఈ 4 లైట్స్ పెట్టడం కూడా జరిగింది. ఈ హాల్ని ఇంత తొందరగా తయారు చేయించి ఇతను మా సివిల్ డిపార్ట్మెంట్ భాష వాళ్ళ టీము, తర్వాత వర్క్షాప్ అండ్ టీము, మిగతా వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్న అవకాశం.
గారు మరియు మేడం డైరెక్టర్ ఓపీ మేడం మాలతి సూర్యనారాయణ గారు మరియు మేడం వెంకటేశ్వర డైరెక్టర్ ఓపీ గారు, మేడం తిరుమల గారు డైరెక్టర్ గారు అండ్ జిల్లా మేయర్ ఎస్ఆర్పి మేడం మెంబర్స్ అందరికీ మరియు శుభాకాంక్షలు. మా టీం మేడం ఈసారి ఈ విత్ ఇన్ 1 మంత్లో మా వాళ్ళు ఈరోజు ఈ హాల్ కన్స్ట్రక్ట్ చేసి మొత్తం ఒక క్షణం కూడా తీరిక డే అండ్ నైట్ చేసి, యాక్చువల్గా బెల్లంపల్లి ఏరియా మీకు తెలుసు, చాలా రిమోట్ ఏరియా, ఇక్కడ ఏ ఫెసిలిటీస్ కూడా సరిగా లేవు. అటువంటి దానిలో మేము మాకు మేముగా వితౌట్ ఎనీ ఎక్స్పెండిచర్, ఎలాంటి ఖర్చు లేకుండా మేము దీన్ని కన్స్ట్రక్ట్ చేసుకోవడం జరిగింది. ఎలాంటి అప్రూవల్ కానీ అంటే ఎలాంటి ఉన్న పాత మెటీరియల్తోనే ఉన్న వాటితోనే మేము అడ్జస్ట్ చేసుకుని ఉన్న ఏది కూడా ఉండలేదు ఇందులో. అన్ని ఎప్పటికో పాత పాత అన్ని తీసుకొచ్చి ఇలా సమకూర్చి ఒక హాల్ను చేసుకోవడం. అదేవిధంగా మా యొక్క సివిల్ డిపార్ట్మెంట్ యొక్క చాకచక్యం మీరు చూడొచ్చు. తిరుమల ఇక్కడ జాతర ఉంది, గంగాపూర్ జాతర, దేవుడు మిస్ అయ్యి ఇక్కడికి వస్తారేమో డౌట్ ఉంది మాకు. ప్రతి జాతర రోజు ఒక 3 అవర్స్ తిరుపతిలో పనిచేస్తారు, దర్శనం ఇక్కడ జరుగుతుంది. అదొక హిస్టరీ ఉంది. దేవుడు ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి అక్కడ 3 అవర్స్ తిరుమలలో బంద్ ఉంటుంది. అది ఆ రకంగా ఈ రోజు జనవరి ఫిబ్రవరి 1 ఉంది. మరి ఇది అంత అట్రాక్టివ్ ఉంది. మరి మీరు అభినందించాల్సిన అవసరం ఉంది. మా అందరికీ వాళ్ళు చాలా కష్టపడ్డారు. అండ్ ఈ మీ అందరు వచ్చి ఇలాంటి సెలబ్రేషన్ మా వాళ్ళు కూడా తక్కువ ఏది బెల్లంపల్లి ఏది తక్కువ లేదని స్కిల్ అన్ని స్కిట్స్ లో కానీ. Thanks for all, thank you very much, thank you మీ అవకాశం. Thank you very much.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మేడం ఇద్దరు డైరెక్టర్స్, డైరెక్టర్ పీపీ గారు, డైరెక్టర్ ఓపీ గారు, డైరెక్టర్ ఏఎన్ఎం గారు, మరియు మిగతా బెల్లంపల్లి ఏరియా జనరల్ మేనేజర్ గారు, మిగతా నాతోటి అధికారులు, మేడమ్స్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సో మీరందరూ ఇక్కడికి రావడం చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే బెల్లంపల్లి ఏరియా చాలా రిమోట్ ఏరియా. ఇక్కడికి రావాలంటే కొద్దిగా వెనక ముందు ఆడుకుంటారు. యాక్చువల్గా బెల్లంపల్లి ఏరియాను, గోలేటి ఏరియాను మినీ ఊటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అంటుంది. చాలా చక్కటి వాతావరణము, ఎత్తైన కొండలు, పచ్చని చెట్లు, ప్రశాంత వాతావరణము. ఇలాంటి వాతావరణం మనకి ఎక్కడ కూడా దొరకదు.
సింగరేణిలో నేను గమనించింది ఒకటి, ఎస్టీ పీపుల్లో మంచి వాతావరణం ఉంటుంది, రెండవది గోలేటిలోనే మంచి వాతావరణం ఉంటుంది. మిగతా ఎన్ని ఏరియాలు కూడా కొద్దిగా పొల్యూటెడ్, పాపులేషన్ ఎక్కువ, వెహికల్ మూవ్మెంట్ ఎక్కువ, అన్ని రకాలుగా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. దాన్ని మించి గోలేటి ఏరియాను పర్టికులర్గా ఇప్పుడు ఈ మధ్య కాలంలో పట మా జిఎం గారి డైరెక్షన్ లోపట దాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాము. సో దాంట్లో తిరుమల బాలాజీ టెంపుల్ గారు, సో మా సార్ చెప్పినట్టు, నరేష్ సార్ చెప్పినట్టు జనవరి 31, ఫిబ్రవరి 1, 2 తారీఖులలో గంగపుత్రుల జాతర జరుగుతుంటా ఉంటుందండి. సో ఆ 3 రోజులు తిరుపతిలో ఉన్నటువంటి దేవుడు ఇక్కడికి వస్తారని చెప్పేసి ఒక మంచి ప్రతీక. సో మీరందరూ కూడా ఇప్పుడు ఎట్లా వచ్చారు, ఆ 3 రోజులు కూడా వీలుంటే టైం తీసుకొనేసి అందరు ఇక్కడికి వచ్చేసి ఆ దేవుని దర్శించుకున్నట్టయితే చాలా మంచి జరిగే అవకాశాలు చాలా ఉన్నాయండి. అందుకని చెప్పేసి 3 రోజులు కంపల్సరీ జాతర చేస్తుంటారు. అది బెల్లంపల్లికి ఉన్నటువంటి ఒక మంచి మంచి ప్రత్యేకత. సో మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు తిరుపతి మెట్లు అంటే మనకు ఏడు కొండలే కాంచి మొదలు పెట్టేసి అలిపిరి మెట్లు, శ్రీవారి మెట్లు, కొండలు, జింకల పార్కు, అన్ని రకాలుగా మనకు లేదు అనుకుంటే ఇక్కడ మంచి తీర్చిదిద్దారు. ఈ తీర్చిదిద్దినటువంటి మా బెల్లంపల్లి కళాకారుల బృందానికి పర్టికులర్గా వర్క్షాప్ పీపుల్, తర్వాత సివిల్ డిపార్ట్మెంట్ వారు చాలా చక్కగా దీన్ని తీర్చిదిద్దారు. సో వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ మీకు ఈ బొమ్మలకొలువు సందర్భంగా మరొకసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
Good afternoon to all. Respected Area GM గారు, శ్రీ ఎం విజయభాస్కర్ రెడ్డి గారు, and directors OP madam, director PP madam and director ENA madam, all other GM madams and ladies and gentlemen. Actually, I feel fortunate and happy to work in this area, Goleti. నేను 4 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ వచ్చినప్పుడు నిజంగా I felt very bad, and that time I came to Goleti. But after coming here, the situation, the way it is prevailed, it inspired and inspired to work for like something dil mange more, అంటే కుछ something we have to expecting and we are getting. And definitely area వచ్చిన తర్వాత కూడా నాకు కూడా personally I got some benefit. అంటే యాజ్ ఎ ఫ్యామిలీ పరంగా ఇక్కడ వచ్చిన తర్వాత మా పిల్లలు కూడా, నా అబ్బాయి కూడా మంచిగా ఇప్పుడు జాబ్ వచ్చినాయి. మా అమ్మాయి కూడా ఇప్పుడు ఎంబీబీఎస్లో పీజీ కోసం ప్రిపేర్ అవుతున్నారు. అండ్ ఈ యాక్టివిటీలో పర్టికులర్లీ బొమ్మలకొలువు యాక్టివిటీలో ఏంటంటే నేను ఆల్మోస్ట్ 25 ఇయర్స్ పనిచేసినా కానీ ఎక్కడ నేను ఇన్వాల్వ్ అవ్వలేదు. ఈ ఏరియాకి వచ్చాక ప్రతి సంవత్సరం నేను బొమ్మలకొలువు యాక్టివిటీలో ఇన్వాల్వ్ అవుతున్నా ఉన్నాను. పర్టికులర్లీ సమ్ సెటప్ వర్క్లో అసోసియేషన్ ఉన్నాయి. 3 ఇయర్స్ బ్యాక్ రవిప్రసాద్ గారు పర్టికులర్గా ఏ అసైన్మెంట్ నాకు ఇచ్చారు అప్పుడు. తర్వాత లాస్ట్ ఇయర్ సార్ మంచిగా చేశారు. ఈ సంవత్సరం కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ రావడం మన గా జిఎం గారు మేడం అండ్ జిఎం గారు ప్రత్యేకంగా on behalf of all the officers I thank them for coordinating and doing such arrangement and way it has been established our club long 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 back, మన 3-4 years back నుంచి సార్ ఇట్లా ఉంటే బాగుంటుంది చాలా మంది అడుగుతున్నారు, కానీ ఇది మాత్రం సార్ చేతిలో జరిగింది. అది అందరూ మన అందరికీ గర్వకారణం. I really thank you all for giving this opportunity. Thank you madam.
ఈ అదృష్టాన్ని కల్పించినటువంటి మన జిఎం గారికి, మరి రాత్రింబవళ్ళు మరి వాళ్ళు ఇంత కష్టపడి తిరుపతి పోకుండానే ఏడుకొండలు చూసే అదృష్టాన్ని కలిగించిన సివిల్ వాళ్లకు, మళ్ళా వర్ష వాళ్ళకు, వాళ్ళు కూడా ఇటువంటి ఇంత చక్కటి లైటింగ్ వాళ్ళు కూడా ఇచ్చినందుకు వాళ్ళకు కూడా స్పెషల్గా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఒకప్పుడు ఈ ఏరియాకి ఎప్పుడు బ్యాక్ వెళ్దామని అనిపించేది సార్. ఇప్పుడు ఇంకా కంపెనీ నన్ను ఇక్కడ నుంచి వెళ్ళగట్టేంత వరకు ఇక్కడే ఉంటానని అనిపిస్తుంది సార్. అంత మంచి ఫెసిలిటీస్, అంత మంచి మీ టెన్యూర్ ఇంత చక్కటి ప్రోగ్రామ్ చూస్తున్నాం సార్.
అందరికీ శుభ మధ్యాహ్నం అండి. ఇక్కడికి వచ్చేసిన డైరెక్టర్ మేడమ్స్ అందరికీ, అదర్ ఏరియా జిఎమ్స్ మేడమ్స్ అందరికీ, హెచ్ఓడిఎస్కి, జిఎం గారికి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ సార్. అందరూ జిఎం గారు సార్ గురించి చెప్తున్నారు, కానీ జిఎం సార్ వెనక్కి నడిపించింది అయితే జిఎం మేడం గారి ప్రోగ్రామ్ గురించి. ఎస్పెషల్లీ లేడీస్ని ఇంత ఆర్గనైజింగ్గా చేశారంటే మేడం గారే. లేడీస్ చేస్తున్నారు కానీ ఓన్లీ జెంట్స్ ప్రోగ్రామ్ అయితే కూడా ఇంత సక్సెస్ఫుల్గా అయితే జరగదు. ఓన్లీ లేడీస్ అయినా కానీ మంచిగా ఆర్గనైజ్ చేసి చేసుకుంటున్నారు. సార్ చేయించినా కానీ మేడం గారు సలహాలు ఇస్తూ డే అండ్ నైట్ సార్తో పాటు రావడం, చూడడం, ఇంకా ఫర్దర్ ఏం కావాలో చెప్పడం, అలాగే చేసిన వాళ్ళకి రికగ్నైజ్ చేయడం అన్నది నిజంగా great thing sir. Thank you madam, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా సివిల్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి, మా రాజేందర్, మా వర్క్మెన్ అందరి తరఫు నుంచి thank you for your recognition sir.
నేను ఈ సంవత్సరం సెప్టెంబర్ నెల గోలెట్లో రిపోర్ట్ చేశాను. అప్పటి నుంచి మన బెల్లంపల్లి రథసారథి విజయభాస్కర్ రెడ్డి అడుగడుగున గోలేటి గ్రామంని, క్లబ్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలనే దానిలో నన్ను ప్రత్యేకంగా ఇన్వాల్వ్ చేశారు. సార్కి ఈ సభముఖంగా సార్కి అభినందనలు తెలియజేస్తున్నాను. రీసెంట్గా మేము సంక్రాంతికి ఒక వారం రోజుల ముందు గోలేటి గ్రామము నుండి గోలేటి సిహెచ్పికి స్ట్రీట్ లైట్ ఒకటి చాలా రోజుల నుంచి ఇనాగ్రేషన్ చేశాము. దాని తర్వాత ఒక నెల రోజుల నుంచి ఈ క్లబ్లో కొత్తగా క్లబ్ ఇనాగ్రేషన్ చేయాలి, లైటింగ్ అరేంజ్ చేయాలంటే నాకు దీని మీద పూర్తిగా అనుభవం లేదు. ఆయన కూడా సారు మీరు చేస్తారు అని చెప్పేసి చేయడం వల్ల ఈ క్లబ్ను ఈ విధంగా మీ అందరూ అప్రిషియేట్ చేసే విధంగా అలంకరించడం చేయగలిగింది. ఈరోజు ఈ సభకు ముఖ్యంగా సభ చేస్తున్నటువంటి మేడం ఉమాకాంత్ గారికి, డైరెక్టర్స్ మేడం గారికి మరియు జిఎం గారికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరు.
All HODs and Club members, ladies club members, మా టీం మెంబర్స్ అందరికీ శుభ మధ్యాహ్నం, శుభ సాయంకాలం. ఇది ఇంకా కంటిన్యూ అయితేనే ఉంటుంది. అలానే మేడం గారు నాకు ఒక పెద్ద బాధ్యత ఇచ్చారు, కానీ గోల్డెన్ వర్డ్స్ కాదు నాకు ఏం. పెద్దలు గౌరవనీయులు మా బెల్లంపల్లి రథసారథి జిఎం గారికి, మేడం డైరెక్టర్ ఓపీ గారికి, మేడం డైరెక్టర్ పీపీ గారికి, మేడం డైరెక్టర్ ఈఎన్ఎం గారికి, ఆల్ జిఎం మేడం సేవా అధ్యక్షులు, అంత క్రెడిట్ ఒకే మాటలో చెప్తా మా జిఎం గారికి. ఒకసారి మీరు గట్టిగా క్లాప్స్ కొట్టేసి జోర్సే బోలో గోవిందా అని చెప్పండి. జోర్సే బోలో, జోర్సే బోలో, ప్యార్ సే బోలో, और एक बार बोलो గోవిందా గోవిందా గోకుల నందన గోవింద. అదే ఇది. ఓకే, ఇది చేసిన మా team members, civil team and మా వర్క్షాప్ టీం అండ్ మా క్లబ్ టీం కూడా ఎంతో ఉడతభక్తిగా మేము కూడా కొద్ది కొద్దిగా చేశాము. అందరి కృషి వల్ల మనం ఇంత మంచి గోలేటికి ఒక వరప్రదాతగా మాకు మంచి మంచి సౌకర్యాలు కల్పించబోతున్నారు కాబట్టి సార్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ thank.
కూడా వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం. దానికి తగ్గట్టుగానే బొమ్మల కొలువుని తీర్చిదిద్దారు. తను ఇన్వైట్ చేసినప్పుడే ఈ రకంగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను. So wish you all the best.
Kavitha గారిని మాట్లాడవలసిందిగా కోరు. ఫ్యూ వర్డ్స్ మేడం, రండి రండి. మందమర్రి ఏరియా శ్రీవాణి మేడం గారికి మరి సన్మానం చేయడానికి రావాల్సిందిగా కోరుచున్నాను. మల్లేష్ కుర్చీలు.
చూడన్న
సాయి క్లాస్
చూడమని కొట్టు. అనవసరంగా మెమరీ ఎందుకు, చూడమని కరెక్ట్గా కొట్టు అంటున్నా.
లక్ష్మీ మేడం గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాను.